బాగానే అనిపించింది. 250 రూపీస్కి అయితే పర్వాలే. ఇప్పుడు తెలిసిందే Pond's super light gel. Powder రాసాను, క్రీము చాలు. ఏంటమ్మా, టిఫిన్ తిన్నావా? ఏంటి అమలా?
ఆంబలే. చూసారా ఎంత ఫాస్ట్గా రెడీ అయిపోయింది అని అనుకుంటున్నారు కదా కింద.
Hi daddy. ఇప్పుడు రెడీ అయిపోయాం వైజాగ్ వెళ్ళిపోవడానికి.
బండి కావాలట.
చాలా బాధతో అయితే బయలుదేరాను. ఇంటి దగ్గర చాలా కంట్రోల్ చేసుకున్నాను. cake delivery కి వస్తాం అనమాట. ఎలా అండి, గుడ్ మార్నింగ్. స్నానం అయితే చేస్తాను. సో ఇప్పుడైతే నిన్న తీసుకున్న నైటీ అయితే ఒకటి వేసుకున్నాను అనమాట. బాగుంది. ఈ టైప్ నైటీ అయితే ఇప్పుడు తీసుకోలేదు.
ఈ రోజుది రేపటిది కలిపి వ్లాగ్ ఈరోజు షేర్ చేస్తున్నానండి. ఈరోజు నేను వైజాగ్ బయలుదేరిపోతున్నాను ఈవినింగ్ అనమాట. సో మా డాడీ కూడా వస్తున్నారు, అంటే వెళ్ళిపోతాను కదా అని చెప్పి అయితే. సో డాడీ అయితే ఒక వేరే ఏరియాలో అయితే వర్క్ చేస్తున్నారనమాట. సో అందుకని చెప్పి మమ్మల్ని చూడడానికి అని చెప్పి వస్తున్నారనమాట. అండ్ నెక్స్ట్ నేను నైటీస్ తీసుకున్నానని షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను కదండి. సో అందులో ఒకటైతే వేసుకున్నాను అనమాట. ఇదైతే 250 రూపీస్కి తీసుకున్నాను. చాలా బాగుంది, క్వాలిటీ అంతా కూడా ప్యూర్ కాటన్ అనమాట. ఒక్కొక్క షాప్లో 300 అలా సేల్ చేస్తున్నారు. నేను తీసుకున్న షాప్లో మాత్రం 250కి ఇచ్చారు, పర్వాలేదు.
తర్వాత స్కిన్ కేర్. సో నా స్కిన్ కేర్ని చూపిస్తాను. మ్యాక్సిమం మా సీరం అది గట్రా తీసుకుని రాలేదు, ఎందుకంటే ఒక 2-3 డేస్ ఉంటాను కదా అని చెప్పి. సో ఇప్పుడు మాయిశ్చరైజర్ రాసేసి జడ వేసుకుంటాను. ఇప్పుడు మా డాడీ అయితే వస్తున్నారంట. మా డాడీ మొన్న మొన్నటి వరకు ఇక్కడే హెడ్ క్వార్టర్లోనే చేసేవారనమాట. ఇప్పుడు వేరే ఏరియాకి వెళ్ళిపోయారు డ్యూటీ చేయడానికి. సో అక్కడ నుంచి అయితే బయలుదేరారనమాట, బ్రేక్ఫాస్ట్కి వచ్చేస్తారు. ఈరోజు ఈవినింగ్ కూడా నేను బయలుదేరిపోతున్నాను, రేపు ఒక కేక్ ఆర్డర్ ఉందని చెప్పి.
ఇది చాలా కష్టం. ఇదే నీ పని అయితే మాత్రం గబగబా రెడీ అయిపో రెడీ అయిపో అంటది.
ఎక్కడికి నేను టౌన్ తప్ప ఇంకెక్కడికైనా రెడీ అవ్వమంటున్నాను. ఎర్లీ మార్నింగ్ హాలిడేస్ అప్పుడు కూడా లేచి స్కూల్కి ఇక్కడ దిగబెట్టాలంటే ఎలా చెప్పండి? దిగబెడతాను ఉండు. ప్రాంక్ చేశాను. ఇప్పటి వరకు అయితే ఈ ప్లమ్ విటమిన్ సి వాడాను. కాకపోతే ఇప్పుడు విష్ కేర్ చేంజ్ అయ్యాను అనమాట. మీకు ఎప్పుడు తెలిసిందే Pond's super light gel.
Mummy వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం కొంచెం లేవడం అది గట్రా కొంచెం లేట్గానే లెగుస్తానమాట. ఇంకా మోక్ష పని కూడా పెద్దగా ఉండదు, తినిపించడం అంతా కూడా మమ్మీయే చూసుకుంటుంది. ఇంకా మార్నింగ్ లేపడం కూడా నాకు పెద్దగా పని ఉండదు అనమాట. నేను లెగిచి నేను రెడీ అయ్యి తినేసిన తర్వాత ఏదైనా వీడియోస్ చూసుకోవడం కానీ లేదంటే ఏదో ఒక టైం పాస్ చేస్తూ ఉంటాను అనమాట.
నేను ఒకటి కటింగ్ చేస్తుంటే చిన్నది కట్ అయిపోయింది అనమాట. జడేసుకుంటుంటే ఇందులోకే జుట్టు వెళ్తుంది. సో ఆ టైంలో వచ్చిన బాధ అబ్బా వర్ణానితం. అదే ఏది ఎక్కడ ఉంది?
ఈ బ్యాండేజ్లు ఉంటాయి కదా, అంటే దెబ్బ తగిలినప్పుడు పెట్టుకునేటివి. డాడీ వచ్చినట్టున్నారు. డాడీ
ఇది ఎర్లీ మార్నింగ్ కాదండి, దగ్గర దగ్గర 9:15 to 9:20 ఆ టైం అయిందనమాట. కోయిలు చూడండి మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఎంత మంచిగా సౌండ్ చేస్తున్నాయో. సో మా ఇంటి దగ్గర వైజాగ్లో ఇలా ఏమి ఉండదు, జస్ట్ నార్మల్గా వెహికల్ సౌండే వస్తుంది ఎర్లీ మార్నింగ్ నుంచి నైట్ వరకు.
మా అక్క అమ్మ దగ్గర నా అమ్మ చూసాను.
ఏ ఉండే వస్తే ఉండే బొట్టు బాగా మళ్ళీ ఇప్పుడే పౌడర్ రాసాను క్రీము చాలులే.
చిన్నప్పుడు వినీల కొత్త పెంకి
ఇప్పుడు అస్సలు
శ్రీకి కొనుక్కున్నాను అనమాట. అప్పుడు వేసేసుకుందాం, బ్రైడింగ్ చేసేసుకుందాం.
ఈ విగ్ మా అన్నయ్య ఎంగేజ్మెంట్ కూడా మా చెల్లికి పెట్టాను. పెట్టేసి మా బ్రైడ్ ఉంటారు కదా, ఆ జడని చెక్క అల్లాను అనమాట. చాలా బాగా వచ్చింది ఆ హెయిర్ స్టైల్ అయితే. ఆ వీడియోలో మీరు చూసే ఉంటారు, చాలా బాగుంది. ఇది కూడాను మనం మీషోలోనే తీసుకున్నాము, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇది అమెజాన్లో
ఇది అమెజాన్లోనా? ఇది పెట్టుకున్నా వెయిట్ అయితే ఇది కాదు కదా. ఇది ఫస్ట్ ఒక 1.5 year back, 2 years back మా మమ్మీ వాళ్ళ 25th యానివర్సరీకి మా చెల్లి వేసుకుందా అని చెప్పి అయితే తీసుకుందనమాట. చూస్తున్నారు కదా, ఇది కొంచెం వాల్యూమ్ వచ్చింది. మీషోలో ఉంది ఎంత వాల్యూమ్ లేదు. మా నాన్నమ్మ కూడా వచ్చి
నా ఊడిన జుత్తు అంతా ఇలా చేశాను అమ్మమ్మ నాన్నమ్మ. ఇదంతా నా ఊడిన జుత్తే దాసాను, దాసేసి చెయ్యను.
ఊడిపోయిన జుత్తు ఊడిపోయిన జుత్తు ఊడిపోయిన జుత్తు దాస్తే దీనికంటే ఎక్కువే ఒక 2-3 విగ్గులు అయిపోతుంది ఈ పాటికి మా ముగ్గురువి కలిపి.
మా మమ్మీదే ఎంత పెద్ద విగ్ అయిపోతుంది.
కానీ చాలా సాఫ్ట్గా, ఎంత సాఫ్ట్వేర్ ఉంటే ఎంత బాగున్నావు.
మమ్మీదే ఆ విగ్ అదే.
మా నాన్నమ్మ నిజంగా నమ్మేస్తుంది, నిజంగా అట. ఈ విగ్గులు ఏంటంటే మరి దువ్వడం గట్రా అవ్వదన్నమాట, ఇంక ఇలా దాచుకోవడమే.
నీ కూతురు కనపడుతుంది
దానికి బోల్డ్ వైజాగ్లో ఉన్నాయి.
దానికి గొప్ప ఇష్టం అమ్మ బాబోయ్. లిప్స్టిక్తో మేనేజ్.
కాదు నేను బ్లాగ్ తీస్తున్నానా, లిప్స్టిక్ పెట్టుకోండి నువ్వు. అది అలా పెట్టి లిప్స్ చూడు, నా చూడు ఎంత బాగున్నాయో.
మమ్మీ నీ అంత న్యాచురల్ లిప్స్ నాకు ఇవ్వలేదు ఎందుకు?
సేమ్. ఎవరైనా రోజ్ వాటర్ తీసుకోవాలి అనుకుంటే, ఇంకో ఇప్పుడే కనిపించింది కాబట్టి చెప్తున్నాను. ఒక 1 litre Banjaras rose water bottle ఉంటుంది అనమాట ఇది. సో ఇది మనకి MRP 150 rupees. బయట షాప్లో కూడా మనకు 150 రూపీస్కే ఉంటుంది. ఇంతకుముందు అమెజాన్లో ఉండేది. ఫస్ట్ ఒకసారి అమెజాన్లో తెప్పించిన తర్వాత ఇంకా స్టాక్ అవుట్ అయిపోయింది అనమాట. ఇంకా అప్పటి నుంచి పెట్టట్లేదు. చిన్న చిన్న బాటిల్స్ 150 ml 100 ml పెడుతున్నారు అనమాట. సో అదైతే మనకి కొంచెం కాస్ట్ ఎక్కువ పడిపోతుంది. ఈ రోజ్ వాటర్ ప్యూర్ అనమాట, బాగానే ఉంటుంది. మ్యాక్సిమమ్ మన బయట సలూన్లో కూడా మ్యాక్సిమం ఈ బంజారాస్ వాడతారు.
పారాబెన్ ఫ్రీ, ఆల్కహాల్ ఫ్రీ అనమాట. మ్యాక్సిమం బంజారాస్ ప్రొడక్ట్స్ అన్నీ అలానే ఉంటాయి కదా, ఇది కూడా బాగుంటుంది. ఎప్పటి నుంచో ఎన్ని బాటిల్స్ వాడేమో, ఇదైతే 1 లీటర్ బాటిల్స్. అక్కడే వైజాగ్లో 104 ఏరియాలోనే ఒక షాప్కి తెమ్మంటే తెస్తారనమాట. షాప్ ఏదైనా కాస్మెటిక్ షాప్లో వాళ్ళకి చెప్తే ఒక 1 లీటర్ బాటిల్ వెళ్ళి తెచ్చేయండి అని చెప్తే తెచ్చేస్తారు. కాకపోతే ఎంఆర్పి ప్రైజే. ఏంటమ్మా టిఫిన్ తిన్నావా? ఏంటి అమ్లా?
ఆంబలే.
అమ్లే. ఓకే, మమ్మీ ఏం చేస్తుందో. ఏంటి మమ్మీ పులిహోర అయిపోయిందా?
అయిపోయింది, తిను.
తింటాను తింటాను, చేసుకో చేసుకో.
లేదమ్మా ఇప్పుడు ఎందుకు?
పులిహోర అయితే రెడీగా ఉంది. మా డాడీ కూడా వస్తున్నారు కదా, మేము కూడా ఉన్నాం కాబట్టి పులిహోర చేసిందనమాట. పులిహోర తినేసింది. ఒక టీ షర్ట్ ఏది ఇవ్వు, దీని మీద వేసి వచ్చేస్తాను.
చూసారా ఎంత ఫాస్ట్గా రెడీ అయిపోయింది అలా అనుకుంటున్నారు కదా. కింద
నైటీ ఇప్పుడు ఇల్లు జంక్షన్ ఒక హాఫ్ కేఎం ఉంటుంది.
నైటీ మీద టీ షర్ట్ ఆ ప్లాన్ నేనే చెప్పా.
ఆ జంక్షన్ దగ్గరికి వెళ్ళి రోజు దిగబెట్టాలన్నమాట ఈ మేడం గారికి.
సరే పర్లేదు బాబు.
అదా నీకు ఎవరు వద్దన్నారు? సో టీ షర్ట్ వేసేసాను నైటీ మీద. ఏంటి?
డాడీ వచ్చారు.
హాయ్.
Hi daddy. తనకి తెగ్గు పెట్టడానికి టీ షర్ట్ వేసాను ఇప్పుడే.
ఇంకా అదే ఫోన్ చే యాన కొట్టాను తీద్దని. ఏంటి సంగతి?
ఏట్లేదు చెప్పాలి, వెళ్ళింది స్నానంకి ఇప్పుడే.
ఏది ఇది చెడిది? చే అవునా? ఏంటి సంగతి?
నీకోసం పులిహోర చేసిందే.
వస్తున్నావని ఎన్ని స్పెషల్స్ ఉన్నాయి చూడు కిచెన్ లో.
ఏ
పులిహోర సాంబార్
గోంగూర పచ్చడి చేసింది, పులిహోర చేసింది, సాంబార్ చేస్తుంది, నాకు మాత్రం పెరుగన్నం కట్టింది.
పెట్టేసి వచ్చి వెళ్ళు.
నువ్వే కట్టమన్నావు.
ఇప్పుడు పట్టుకెళ్ళవా?
రా
వేడి చేసింది మేడం రోజు బిర్యానీలే.
నువ్వు తినేసావా?
డాడీ అన్నీ అయిపోయాయి డాడీ. దీన్ని అడుక్కొని అడుక్కొని రాదు చేయదు అలాగ గోల వ్లాగింగ్ గోల. డాడీ
ఉన్నాయి ఇప్పుడే వచ్చారు.
రా.
సాయంత్రం వేసుకుందాం కదా వెళ్ళేటప్పుడు. పులిహోర పచ్చడి, తీపావకే పచ్చడి ఇంటి దగ్గర నుంచి తెచ్చాను అనమాట. అది మా డాడీ డ్యూటీ దగ్గర తీసుకెళ్ళిపోయారు. మా బాబాయ్కి ఇంకో జాబ్ వచ్చిందని మా నాన్నమ్మ సంతోషం చూడండి. చెప్పు మన ఫాలోవర్స్కి, నా రెండో కొడుకు జాబ్ వచ్చింది చెప్పు.
మళ్ళీ వచ్చిందా?
Army retired, 28 years service, 25 28 years service చేసి మళ్ళీ వచ్చి మళ్ళీ ఇప్పుడు దగ్గర దగ్గర డిఫెన్స్ టైపే ఉంటుంది మనకు తెలిసి కదా.
28.
అదే striking force, Orissa
Orissa striking force.
పోలేదు వెళ్తాను.
strike,
Only ex service man.
only ex service మ్యానేనా?
ఓన్లీ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి మాత్రమే ఆ రిక్రూట్మెంట్ అయితే తీశారంట. ఒరిస్సా గవర్నమెంట్ జాబే. కంగ్రాచులేషన్స్ బాబాయ్.
ఇంక మొత్తానికి మా చెల్లికైతే మా డాడీ దిగబెట్టేసి వచ్చేసారనమాట. నేనే దిగబెడదాం అనుకున్నాను, కాకపోతే మళ్ళీ ఇప్పుడు ఎవట్రా బాబు డ్రెస్ వేస్తారని చెప్పి అయితే టీ షర్ట్ వేసి రెడీగా ఉన్నప్పుడు మా డాడీ వచ్చారు. సర్లే అని చెప్పి అయితే మా డాడీ దిగబెట్టేశారనమాట. మ్యాక్సిమం మా డాడీ ఉంటే డాడీ దిగబెడతారు, ఇంకా ఇప్పుడు ఉండట్లే కాబట్టి ఇంకా తప్పక తను నడుచుకొని వెళ్ళాలన్నమాట. హాఫ్ కేఎమే కాబట్టి పర్వాలేదు. ఇంకా నెక్స్ట్ టిఫిన్లు గట్రా అంతా అయిపోయిన తర్వాత ఇంకా హాట్స్టార్లోని ఈరోజు ఈవినింగ్ వరకు వచ్చిన సీరియల్ అన్నీ కూడా లైన్ చూసేస్తారనమాట ముగ్గురు కూర్చొని, డాడీ ఉన్నట్టయితే. ఒకవేళ డాడీ లేకపోతే మాత్రం మా నాన్నమ్మ మా మమ్మీ ఇద్దరు కలిసి కూర్చొని చూస్తారు. హాట్స్టార్లో ఏంటంటే మనకి మార్నింగే ఇచ్చేస్తాడు కదండి, ఇంకా ఏ టైంలో అయినా చూసుకోవచ్చు కదా. అదే ముందు రోజువి గటను అంటే ఈ వీక్లో ఎప్పుడైనా చూడకపోతే అవన్నీ కూడా చూసుకుంటూ ఉంటారనమాట. అండ్ నెక్స్ట్ మనకి టైం టు టైం అన్నీ కూడా అందుతాయి అన్నమాట, టీ టిఫిన్లు అన్నీ కూడాను.
పేరు చూపించుకుంటున్నాను ఇప్పుడు, ఎందుకంటే ఆడికి వెళ్ళాక ఎవరో చూసిన వాళ్ళు ఉండరు, కొంచెం మర్దనలా ఉంటుంది అనేసి ఇంకా అలాగా కూర్చున్నాను అనమాట.
మా మమ్మీ చేత ఆవులు రాయించుకొని చక్కగా కొంచెం టైట్గా జడ వేయించుకుంటే నాకు చాలా ఫ్రీగా ఉంటుందన్నమాట. నాకు నేను వేసుకుంటే అంత టైట్గా వేసుకోను, నాకు ఎందుకో కొంచెం జడ లూజ్గా ఉంటే అంత ఫ్రీగా అనిపించదు. జడ కొంచెం టైట్గా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే కర్లీ హెయిర్ కదా, ఈ పైన ఉండే హెయిర్ అంతా కూడాను లూజ్ లూజ్గా అయిపోయి ముందుకే వచ్చేస్తున్నట్టు ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ పేలు చూడడం అయితే కొంచెం ఎక్కువసేపే చూసిందిలేండి, ఒక 1.5 hour 2 hours వరకు చూసింది. ఆ తర్వాత ఇంకా 1:15 ఆ టైం అయిపోయిందనమాట. మోక్ష ఈరోజు వైజాగ్ వెళ్ళిపోతామని చెప్పి పొద్దున్నే స్నానం చేసి వేసుకుందనమాట గౌను. సో అదే గౌన్తో అయితే తీసుకొని వెళ్ళిపోయానులేండి. మధ్యాహ్నం భోజనం చేసేసిన తర్వాత ఇంకా కాసేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ 4:35 ఆ టైంకి రెడీ అయిపోయాను అనమాట వైజాగ్. ఎందుకంటే లేట్ అయిపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పి అయితే ఇంకా ట్రాఫిక్ అదంతా ఉంటుంది కదా, ఇంకెలాగో మనకు తెలిసిందే వైజాగ్లో ట్రాఫిక్ అని చెప్పి అయితే కొంచెం త్వరగానే బయలుదేరిపోయాను. మోక్ష బట్టలు వచ్చేసి నిమ్మాడ వెళ్ళి నిమ్మాడ నుంచి విజయనగరం వచ్చి ఇప్పుడు దాని వెకేషన్ కూడా అయిపోయినట్టే సమ్మర్ హాలిడేస్ది. ఇంక ఇక్కడ నుంచి ఇంక డైరెక్ట్గా దాన్ని అయితే తీసుకుని వెళ్ళిపోతాను, ఇంకెక్కడికి తిప్పకుండా. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నన్ను దిగబెట్టడానికి నేను ఎలాగో స్కూటీ మీద వెళ్తాను, కాకపోతే మా డాడీ కూడా ఇంకా చెప్పాను కదా ఒక హాఫ్ కేఎం ఉంటుందని చెప్పి ఐనాడు జంక్షన్, సో అక్కడికి వచ్చి అయితే దిగబెడతారనమాట. అదొక హ్యాపీనెస్. ఇక్కడ ఆడుకునే పిల్లలకైతే సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వెళ్ళిందనమాట. అలా బాయ్ చెప్పి వచ్చేస్తాను మమ్మీ అని చెప్తే సరే వెళ్ళలే అని చెప్పి అయితే చెప్పాను. అండ్ నెక్స్ట్ మేమైతే స్కూటీ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. మమ్మీ వాళ్ళ అపార్ట్మెంట్ ఒక దగ్గర అయితే పార్కింగ్ ఏరియా ఇంకొంచెం ముందుకు ఇచ్చారనమాట. సో అక్కడే వీళ్ళు బళ్ళన్నీ పెట్టుకుంటారు. ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఒక ఇల్లు ఉండడం వల్ల పార్కింగ్ ఏరియా అనేది గ్రౌండ్ ఫ్లోర్లో ఇవ్వలేదు. వీళ్ళైతే చీటీలు వేసుకున్నారనమాట, ఎవరికి ఏ ప్లేస్లో వస్తుందో చీటీలోనే తేల్చుకున్నారనమాట. సో అలాగా మమ్మీ వాళ్ళకైతే ఈ ప్లేస్ వచ్చింది. ఒక కారు ఒక 2 బైకులు అయితే సరిపోతాయి అనమాట ఈ వీళ్ళకి ఇచ్చిన ప్లేస్లోని. అండ్ నెక్స్ట్ ఇంటికి వచ్చిన తర్వాత వంట చేసే పని ఎటు లేకుండా ఇంక ఇంటి దగ్గరలోనే ఒక టిఫిన్ షాప్ ఉంటుందన్నమాట మా వీధి స్టార్టింగ్లోని. సో అక్కడ టిఫిన్ చేసుకొని ఒక 2 ప్లేట్స్ ఇడ్లీ తీసుకున్నాను. కొంచెం ఫ్రీగా ఉంటుందన్నమాట. ఇంకా పూరి ఇవన్నీ కూడా ఇంకా బయట తినడం మానేశాను అనమాట. కంప్లీట్గా అని కాదు, తినాలనిపించట్లేదు ఎక్కువగా.
ఇప్పుడే ఇంటికైతే వచ్చాము. సో ఇప్పుడు ఇంకా వంట ఏం పెట్టుకోకుండా బయట నుంచి ఇక్కడ మా ఇంటి చివరే టిఫిన్ అమ్ముతారనమాట. సో అక్కడ నుంచి మోక్ష కోరిక మేరకు ఇడ్లీ అయితే తెచ్చాను. కొంచెం చాలా బాధతో అయితే బయలుదేరాను. ఇంటి దగ్గర చాలా కంట్రోల్ చేసుకున్నాను. ఇంకెలాగో డాడీ ఏమొచ్చి జంక్షన్ వరకు వచ్చి దిగబెట్టారనమాట. సో అలాగ కాసేపు ఒక 5 to 10 minutes అక్కడ మాట్లాడేసి ఇంకా బయలుదేరిపోయాను అనమాట. కొంచెం వీక్గా అనిపిస్తుంది నాకే ఎందుకో. ఫుల్ రెస్ట్ తీసుకున్నాను. కాకపోతే ఇప్పుడు కేక్ బేక్ చేసి క్రమ్ కోట్ చేసి పడుకోవాలి. ఎందుకంటే రేపు మార్నింగ్ 11 o'clockకి cake delivery అనమాట. సో అదనమాట. తినేసి కేక్స్ పెడుతున్నప్పుడు మళ్ళీ కలుస్తాను.
టిఫిన్ చేసిన తర్వాత ఇంకా వీడియో ఏమీ తీయలేదన్నమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ కొంచెం లేట్గానే లేచానులేండి, ఎందుకంటే క్రమ్ కోట్ చేసి కేక్ ఫినిషింగ్ చేసి పెట్టేశాను కదా, ఇంక లాస్ట్ కోటింగ్ అయితే ఉంటుందన్నమాట. క్రమ్ కోట్ చేసి మాత్రమే పెడతాను మిడ్ నైట్ కనుక కేక్ ఫ్రిడ్జ్లో ఉంచితే, ఎందుకంటే క్రాక్స్ అయితే వచ్చేస్తాయి అనమాట కూలింగ్ వల్ల. ఎందుకంటే మనం డోర్ గడిగడికి తీయం కదా నైట్, సో అందుకని చెప్పి నైట్ మాత్రం క్రమ్ కోట్ చేసి పెడతాను. ఇంకా మార్నింగ్ ఎప్పుడైతే వెళ్తానో దానికి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందు ఫినిషింగ్ చేసి
మనం అయితే ఇప్పుడు కేక్ డెలివరీకి వస్తాం అనమాట. ఇక్కడ ఫ్రిడ్జ్ అరేంజ్ చేసుకుంటానని చెప్పారు వాళ్ళు. సో ఇక్కడ కేక్ ఇచ్చేసి మనం రిటర్న్ అయిపోవడమే. హలో,
2 టైర్ అనుకోండి, ఒకవేళ కస్టమర్ పిక్ చేసుకుంటాను అంటే మాత్రం 2 టైర్ సెట్ చేసి ఇచ్చేస్తాను అనమాట. ఇది వచ్చేసి మనం ఫార్చ్యూన్ ఇన్ అని చెప్పి డైమండ్ పార్క్ దగ్గర ఉండే హోటల్కి అయితే డెలివరీ చేయాలన్నమాట. ఎంగేజ్మెంట్ కేక్ ఇది. సో ఈ కేక్ ఉందని చెప్పి ఇంకా నేను విజయనగరం నుంచి వచ్చేసాను అనమాట. సో కేక్ అయితే సేఫ్గా డెలివరీ అయిపోయింది, చాలా బాగా డెలివరీ అయిందనమాట. కస్టమర్ కూడా చాలా హ్యాపీ. అండ్ నెక్స్ట్ ఇప్పుడు cake delivery అయిపోయిన తర్వాత మోక్షాన్ని కూడా తీసుకుని వెళ్ళాను, బైక్ మీద తీసుకుని వెళ్ళిపోయాను కేక్ సెట్ చేసేసి. ఇంకా అది వీడియో తీయడం నాకు గుర్తులేదనమాట, లేదంటే ఖచ్చితంగా తీసుండేదాన్ని.
కూర్చుంటావు కాసేపు, వెళ్ళిపోదాం రా, దా వెళ్ళిపోదాం దా ఇటు.
ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి. పాపం అదైతే నేను ఎండలోకి రాలేకపోతున్నాను మమ్మీ అని చెప్పి అయితే అక్కడ కొంచెం కూల్గా ఉంది కదా కూర్చుంటాను అనేది చెప్పింది అనమాట. లేదులే ఒక 10 నిమిషాల్లో ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి అయితే బతిమాలి మరీ తీసుకెళ్ళాను. వెళ్ళినప్పుడు ఎక్కడో పనస్తనులు చూసిందంట, అవి కొనమని చెప్పింది. సో అవి కొంటానులే అని చెప్తే నేను వచ్చి మెల్లగా నడుచుకుంటూ వస్తుంది అనమాట నాతో పాటు.
సో ఇదన్నమాట హోటల్ ఫార్చ్యూన్. నేను మొన్న మొన్నే 5 kg దారా 5 kg కేక్ని డెలివరీ చేసాము. సో ఆ కేక్ తర్వాత మళ్ళీ సెకండ్ టైం వచ్చాను అనమాట ఇదే హోటల్కి. సేఫ్గా డెలివరీ అయిపోయింది, బండి మీద తీసుకొని వచ్చాను. సో బండి మీద తెస్తే డెలివరీ ఛార్జ్ వచ్చేసి 100 రూపీస్ ఛార్జ్ చేస్తాను. అదే యూబర్ అనుకోండి, యూబర్ ఛార్జెస్ అనమాట. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్. మోక్ష బాయ్ చెప్పు.